చదువుకుందాం. చూడండి.
విమోచకుడు
విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును.
సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించు. తొలగించు.
దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చదువుకున్న లేఖన భాగంలో చూస్తే విమోచకుడు మనల్ని విమోచించేవాడు, మన పాపముల నుండి, మన శాపముల నుండి, మనలో ఉన్న ప్రతి అపవిత్రత నుంచి విడుదల కలిగించే విమోచకుడట సియోనులో నుండి వచ్చి, ఎక్కడి నుంచట? మనం ఆరాధిస్తున్నప్పుడు కానీ, మనం స్తుతిస్తున్నప్పుడు కానీ, మనం సేవించుతున్నప్పుడు కానీ, మనం మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఈ సంగతి చాలా మందికి అర్థము కాదు. ఈ కుటుంబ కృపాక్షేమాల ప్రార్థన ఏర్పాటు చేసి దేనికంటే మనలో ఉన్న భక్తిహీనతను తొలగించటానికి. ఎందుకంటే మనిషిలో ఉన్న భక్తిహీనత మనిషిని ఎదగనివ్వకుండా చేస్తుంది. మానవుడిలో ఉన్నటువంటి భక్తిహీనత మనిషిని ప్రయోజకుడు కాకుండా చేస్తుంది. ఆ భక్తిహీనత తొలగించబడాలి. ఆ భక్తిహీనత తొలగించబడటానికే ఈ ప్రార్థనలు. అందుకంటే ఇక్కడ నీ విమోచకుడు, నిన్ను విమోచించేవాడు, నిన్ను గాని నన్ను గాని యేసే రక్షకుడు అంగీకరించిన ప్రతి ఒక్కరిని ఆ విమోచించే విమోచకుడు ఎక్కడి నుంచి వస్తాడంటే సియోనులో నుండి. బైబిల్లో చూడండి ఒకసారి, చదవండి మాట.
విమోచకుడు సియోనులో నుండి వచ్చి
విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనత.
యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించు.
చూడండి, యాకోబులో నుండి భక్తిహీనత, యాకోబులో ఉన్న భక్తిహీనత యాకోబును ప్రయోజకుడు కాకుండా చేసింది. యాకోబులో ఉన్న భక్తిహీనత యాకోబును ఆ ఇంటి దగ్గరుండి పారిపోవలసి వచ్చేట్టుగా చేసింది. అయితే అటు యాకోబులో ఉన్న భక్తిహీనతను తొలగించడానికి ఆయన సీయోను నుండి వస్తాడు. ఎవరైనా విమోచకుడు, విమోచకుడు సియోను నుండి, సియోనుగా పరిశుద్ధ పట్టణం, సియోనుగా ప్రార్థనా పరులు, భక్తి పరులు, ఆత్మీయులుండే పట్టణం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, ఒక పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి పాపమనే స్థలానికి వెళుతున్నాడు ఒక మనుష్యుడు. ఎవరైనా వ్యాపారస్తుడు. యెరూషలేమును విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నాడు? యెరికోకు ప్రయాణాన్ని కొనసాగించాడు.
యెరూషలేము అనగా పరిశుద్ధ పట్టణం. యెరూషలేము అనగా దీవెనకరమైన స్థలం, వెలుగునిచ్చే స్థలం, ఆశీర్వాదాన్ని ఆదరణ కలిగించే స్థలం. ఆ స్థలాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నాడు ఈయన? యెరికో. యెరికో అనగా శపితమైనది. ఆనాడు యెహోషువ అధికారములో యెరికో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుడు మాట్లాడాడు, యెహోషువ.